గూడూరు ysrcp MLA Varaprasad ఆత్మీయ సమావేశం గూడూరులోని అల్లూరి ఆదిశేషారెడ్డి స్టేడియం నందు ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గూడూరు అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియం నందు ఉన్నటువంటి ఇబ్బందులను తన దృష్టికి వచ్చాయన్నారు. వాకర్స్ మరియు హాకీ ప్లేయర్స్కు, మంచి క్రికెట్ ప్లేయర్స్కు ఆయన యాభై వేల రూపాయలు క్రికెట్ కిట్టును మరియు హాకీ ప్లేయర్స్కు స్టిక్స్ను మరియు ఇరవై జతల షూస్ను పంపిణీ చేశారు. అంతేకాకుండా స్కేటింగ్కి అనుకూలమైనటువంటి స్థలాన్ని పన్నెండు సెంట్లు గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలో నుంచి ఆయన కొంత తీసి ఇచ్చినట్టు చెప్పారు. ఆరోగ్యం కోసం క్రీడలు మరియు ఫిజికల్ ఫిట్నెస్ సెంటర్లను ఏర్పాటు చేసినట్లు ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు.
స్ఫూర్తి వాళ్ళ బిడ్డల ట్రస్ట్లో నుంచి వేయడం మాకు సంతోషంగా ఉంది. ఎన్ని పేర్లు? ఇరవై జతలు వాళ్ళు వాళ్ళకి చేయడం అన్నది. Thank you all of you, all of you take your ఇవన్నీ కూడా దీపం చేశాడు నాన్న. రైట్.
ఉండే ఉండే ఉండే.